నీకున్న సౌభాగ్యం ఏదైనా నశించిపోయి ఆత్మల కొరకు భారతదేశ రక్షణ కొరకు విడిచిపెట్టే మనసు నీకుందా ఆ మనసు లేకుండా హ్యాపీ క్రిస్మస్ ఏం మాట్లాడుతున్నావు ఏళ్ళ క్రైస్తవ్యానికి ఏ సు మనసు లేవు ఏం మాటలు మాట్లాడతావు ఆత్మల రక్షణ కొరకు వదిలిపెట్టుకోకూడని భాగ్యం ఏది లేదు అని ఫిక్స్ అయ్యాడు నేను అన్నాను అది ఇల్లైనా వస్తువైనా వాహనమైనా అందమైన ఘనత అయినా పరువైనా మర్యాద అయినా కడగారోగ్యమైన కొన్ని ఆత్మల రక్షణ కొరకు ఏది కూడా వదులుకోకూడని భాగ్యమేది కాదు అనగా ఆత్మల రక్షణ కొరకు తండ్రి చిత్తము కొరకు మనకున్న సౌభాగ్యములు ఏవైనా వదులు కొనవలసినవే అన్నది అక్కడ పాఠం స్తోత్రం చెప్పండి ఆయా సౌభాగ్యములు సంపాదించుకొనవలసినదే కాపాడు కొనవలసినదే నిలబెట్టుకొనవలసినదే క్యాన్సిల్ క్యాన్సల్ కొనవలసినదే సూపర్ ఇది పండగ నెల మంచి వాగ్దానాలు కురిపించేతడం ఇది మన వాగ్దానాలు కోటాలు ఉండవు నాన్న మన అన్ని తీర్మానాలను కొట్టాలే దేవునికి ఆ బ్యాచ్ వేరు కదా ఆశీర్వాద కూడిక వాగ్దాన కూడికంటేనే జనం వస్తారు తీర్మానకుడికని పెట్టు సగం పడిపోతుకోటం ఓ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి జనవరి ఫస్ట్కి వాగ్దాన కూడికని ఈ సంవత్సరం అది క్యాన్సిల్ చేసి తీర్మాన కూడికని పెట్టు ఇక్కడ జనం సగం తగ్గి వాగ్దాన కూడికలో వెళ్తారు వాళ్ళు నేను చెప్పేయని పచ్చి నిజాలు సార్ కాకపోతే అంత దుర్మార్గంగా అందరు చేపరు చెప్పేస్తాను నేను అంతే అంటే ఎలాగో ముద్ర పడిపోయింది కదా ఇప్పుడు నేను ట్రై చేసినా జరగదు అది ఇతడు బహుసాత్వికంగా మాట్లాడినని ఇంకొక పాతికేళ్ళు కూడా ఎవడు అండవు ఇంకెందుకు ఇంకా ఆత్మల రక్షణ కొరకు తండ్రి చిత్తము చేయుట కొరకు మనము వదులుకోకూడని భాగ్యం ఏమీ లేదు మనకి ఏదైనా సరే వదలటానికి ప్రిపేర్ అయిపోతేనే హ్యాపీ క్రిస్మస్ ఇంకా అది లేకుండా మనం హ్యాపీ క్రిస్మస్ అడిగితే అంత మోసమే రెండో మాట దేవుని పోలికను వదిలి చెప్పండి మనుష్యుని పోలిక కాబట్టి స్థాయి తగ్గాలి కుమారుడి స్థానం నుంచి దాసుని స్వరూపం రేంజ్ తగ్గాలి అంటే ఒకటి వదిలేసుకోవటం రెండు విడిచిపెట్టుకోవటం తగ్గించేసుకోవటం ఇవి ఏమీ లేకుండా ఎట్లా సార్ హ్యాపీ క్రిస్మస్ అనేక మంది జనముల ముఖములలో సంతోషం చూసి వాళ్ళందరూ హ్యాపీగా నిజంగా ఫీల్ అవ్వాలంటే వాళ్ళ చర వాళ్ళ పాపం వాళ్ళ సంఖ్యలో విడిపోయి వారందరూ ఆనంద సంతోషాలతో ఆరాధించగలగాలంటే మన వైపు నుండి మన వైపు నుండి ఈ త్యాగం ఉండాలా వద్దా ఈ వదులుకుంటూ ఉండాల వద్దా ఈ తగ్గింపు ఉండాలా వద్దా నేనందరూ నాతో ఏకింపించిన ఆమెనానండి నేను ఒక అప్పీల్ చేస్తాను రోజున మీరు మీకు ఇష్టమైతే అంగీకరించండి కనీసం కనీసం మినిమములో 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 మినిమమ్ మీరు సర్వత్యాగాలు చేయకపోయినా ఈ సంవత్సరం క్రిస్మస్ పేరు మీద న్యూ ఇయర్ పేరు మీద మీరు కొనుక్కునే బట్టలు అరేట్ అయినా కొంచెం తగ్గిస్తారు అట్లీస్ట్ ఎంతమంది ఆమెను అన్నారు నిజంగా హలోయ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ నాకు చాలామంది భక్తులు చాలా ఖరీదైన బట్టలు పట్టుకు వస్తారు ఎంతో ప్రేమతో ప్రార్థన చేసి ఆలకించి పంపించేస్తాను నేను వేసుకుని మొన్న ఒక మేము ఇంత ప్రేమతో తీసుకొస్తే మీరు అలా జీవితంలో చాలా బాధ ఉన్నది ఆ నిష్ఠూరం మొదలు పెట్టాడు తోటి కూడా తెప్పినట్టు రెండు మూడు నిమిషాలు నేను ఓదార్చాను అడసలు వంగట్లేదు రాయ్ ఎంత ధైర్యం నీకు నా సమర్పణ నా ప్రతిష్టకి వ్యతిరేకంగా బట్టలు తెచ్చి తొలగలం చూస్తున్నావా సైతాన పారాయినాను దెబ్బకి వెళ్ళిపోయాడు ఎందుకనగా వాడు గద్దింపబడవలసిన వాడు కానీ వాడు కాదు శైతానికా ఇకలవటా బెటా చేసే మరి అది ఎంతసేపు ఓదార్చానండి తప్పు నన్ను నేను వదిలేసానరా మానేశానరా నేను ఇలాంటివి చేసుకుంటలేదురా ఇది సమర్పించుకున్నాను అని చెప్పినా మీరు అలాగ తృణీకరించేలాగా దైవజనుడు అంగీకరించాలి దైవజనుడు ఏం చేయాలో వీడికి వారు లేదు సమర్పణ ప్రతిష్ట అర్థం అవదు వీడికి ఒక డబ్బులన్నీ పోజు పెట్టి రంగురంగులు కోరుకు వేణం బ్యాడమ్ తెస్తాడు వీడు నేను చెప్పే సూత్రం అది నువ్వు వద్దులు కూటానికి ఇష్టపడకపోతే నేను మా సంఘస్థలకు నేర్పాను క్రిస్టమస్ పండుగ రోజున వంకాయ బెండకాయ వంట వీళ్ళది ఎవడ కూడా చికెన్లు మటన్లు తెగుండేయాలి కానీ ఎవరు తినకూడదు మా సంఘం రూలది ఏం చేయాలి మరి టైంకి ప్రార్థనకు వచ్చేయాలి ఆమె నానంగానే ఆ వండిని అన్ని ప్యాక్ చేసుకొని రోడ్లు తిరగాలా తిరగాల ఎక్కడ ఉన్నారు ఎక్కడ పేదలు ఎక్కడ ఫుట్పాత్ మీద ఉన్నారు పేమెంట్ ఉన్నారో వాళ్ళందరికీ పెట్టిగానే కొంపక రాకూడదు ఎవడం ఆ రోజు కూడా నువ్వే తినే తమ సిగ్గు లేకుండా పెట్టా ఎవడికన్నా మా సంఘంలో రూల్ అది దేవునికి స్తోత్రం కలుగునగా చిన్నప్పటి నా స్టాప్గా నువ్వే తిన్నా ఆ రోజు కూడా నువ్వే తినే మళ్ళీ చెప్పండి క్రీస్తుని ఆడు పుట్టాను ఇంకా ఎక్కువ తినేస్తున్నాను అదే ఏమి అందులో సందేశం ఏముంది సార్ పంచిపెట్టా పేద అడుగు పెట్టి పాపం అడుక్కుని పెట్టు రేమండు దిగ్జాము అన్నీ చేసుకో కలిసి ఒక పాత సొక్కాను సరిగ్గా చదువు వనుక్కుపోతుంది అడి మీదకి కప్పవు కప్పు వాడికి నువ్వేమో శాలువాళ్ళ మీద శాలువాలు కప్పించేసుకుంటా ఏడబడతాడా ప్రతి స్టేజ్ ఎక్కితే ఏ కూడా శాలువే నీకు ఫార్టీ ఎయిట్ టెంపరేచర్లో సూట్ నీకు వాడికి మైనస్ డిగ్రీలో కూడా వాడికి సొక్క ఉండదు నువ్వు ఆ దగ్గరికి వెళ్ళి హ్యాపీ క్రిస్మస్ అంటే వాడి కొట్టల పెద్దాడికి అనిపిస్తుందండి యేసు ప్రభు పుట్టిన మాట నిజం లోకానికి వచ్చిన మాట నిజం అందరి హృదయాల్లో పుట్టాలన్న మాట కూడా నిజం చాలామంది అంటారు మీరు అపోస్తులు బోదని కిస్మిస్ పండగ ఏంటంటే అసలు పండగ ఎక్కడ మాకు రోజు పండగ మేము అందరికంటే కడపట ఉన్నామని చూస్తున్నాము మేము దేవదూతలు కూడా ఒక వేడుగ్గా మారిపోయాం ఈ వంకరైన కొందరి జీవితాలను మారి బ్రతుకులను పండగగా మార్చడానికి ప్రయత్నం చేస్తాం క్రీస్తు హృదయంలో పుడితేనే క్రిస్మస్ అని ఈ పండగలు కరెక్ట్ కాదని మాకు తెలియకేం కాదు మాకు తెలుసు మేము చెప్పేది కూడా అదే నువ్వు కొత్తగా నా బోధ విను నాకే చెప్పాల్సిన అవసరంలా నేను చేసేది ఏంటంటే ఎన్నడు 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 దేవుని వాక్యని వినడానికి తమ వీధిలో ప్రకటించడానికి అవకాశం ఎవరి వ్యక్తులు ఈ సందర్భంగా అవకాశం ఇస్తారు ఏదో పండగ చేసుకున్నా చేసుకుని ఎవరా అన్న అవకాశము లేని వాళ్ళ చోట్ల అవకాశం వచ్చే ఒక సీజన్ ఇది మనం నిత్యమో సులవై సిలువే మనకి ఏమీ లేదంటే మరి ఏమో పునరుద్ధరణ అవ్వలేదా సిలువే చెప్తావా పునరుద్ధర్ చెప్పవా అమ్మా ఇక్కడ పునరుద్ధరం అయిపోయింది ఆరోహణం అయిపోయింది ఆత్మ పాపడం అయిపోయింది ప్రిపరేషన్ అయిపోయింది అలంకరణ అయిపోయింది వచ్చి అతను గుమ్మలో పెట్టాడు కాలు ఇరవై నాలుగు ముప్పై రెండు సంగపు ద్వారమునొద్ద ఉన్నాడు ఒక ఉద్దేశం పట్టుకో కాన్సెప్ట్ పట్టుకో కోడి మీద దుబ్బోతత్వం పెట్టి ఏమైనా వెంటుకొని ఉన్నాయా వెంటుకుని తెల్ల వారు చూస్తూ ఆమ్లెట్ ఎప్పుడు వేసుకుంటావరా పద్దాహం గుడ్డు పట్టుకో చచ్చిపోతావు ఆకలేసి నేను అంటున్నాను ఏసయ్య తండ్రి చిత్తములో సంతోషించుడికాయి ఏం చేశారు తన సౌభాగ్యాలు వదిలేసుకున్నారు తన స్థానం వదిలేసుకున్నారు తన సింహాసనం వదిలేసుకున్నారు ఏమండి తన స్వరూపాన్ని వదిలేసుకున్నారు తన ఐశ్వర్యం వదిలేసుకున్నారు ఇన్ని వదిలేసుకున్న కోట్ల మందికి హ్యాపీ క్రిస్మస్ అయింది మీ వీధిలో మీ కుటుంబాల్లో మీ గ్రామంలో మీకు అప్పగించబడ్డ ఏరియాలో అనేకుల జీవితాల రక్షణ సంతోషం వచ్చినట్లు నీవు ఏదైనా వదులుకోగలవా నా రేంజ్ మాత్రం తగ్గనరా అన్న ఫీల్డ్ నుంచి ఏమైనా వెనక్కి సమస్య లేదు నేను దిగనో అన్న పౌరుషు నుంచి ఏమైనా తగ్గుతావా నీ ఐశ్వర్యము నీ నుంచి కొంచెం వెనక్కి ఈ రోజున ఏదైనా వదులుకోటకి ఇష్టపడి తీర్మానం చేస్తూ మీ ప్రాంతంలో మీ ఏరియాలో నిజ క్రిస్మస్ సంతోషాలను కలారా చూస్తావు